రైతు ప్రపంచం ఛానల్ కు స్వాగతం రైతులకు వీక్షకులకు నమస్కారం ఈరోజు జూన్ నాలుగు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వికోటా మార్కెట్లో విక్రయించిన బీన్స్ మిర్చితో పాటు ఇతర కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం వైట్ బీన్స్ కిలో ఎనభై ఐదు రూపాయలు పెన్సిల్ బీన్స్ తొంభై రూపాయలు సన్న చిక్కుడు ముప్పై ఏడు రూపాయలు బెల్ట్ చిక్కుడు నలభై మూడు రూపాయలు పచ్చిమిర్చి తొంభై ఐదు రూపాయలు కాకరకాయ అరవై రూపాయలు స్వీట్ కార్న్ ముప్పై రెండు రూపాయలు పాలే వంకాయ నలభై రూపాయలు దోసకాయ ముప్పై ఐదు కిలోల బస్తా ఏడు వందల రూపాయలు క్యాబేజ్ ముప్పై ఐదు కిలోల బస్తా రెండు వందల డెబ్బై రూపాయలు కాలీఫ్లవర్ ఇరవై పీసుల బస్తా నాలుగు వందల రూపాయలు పలికాయి ఇక యాక్షన్ టైం విషయానికి వస్తే వికోటా మార్కెట్లో తో పాటు పలు కూరగాయల యాక్షన్ ప్రతిరోజు సాయంత్రం మూడు గంటల నుంచి ప్రారంభమవుతుంది కూరగాయల అప్డేట్స్ ఈరోజు ఈ విధంగా ఉన్నాయి మరిన్ని అప్డేట్స్ కోసం పిఎన్ఎన్ రైతు ప్రపంచం ను సబ్స్క్రైబ్ చేసుకోండి వీడియోస్ను లైక్ చేసి షేర్ చేయండి మేము పంపే వ్యవసాయ సంబంధిత సమాచారాన్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి నమస్కారం Chicken, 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 chicken,

डंड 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 ओके जा벌벌 हर벌벌 हर벌벌 हर벌벌

970 970 970 970 970 970 980 980 भाई सिकने सिकने साले के सा आउर डेट हुआ है तू पे है तू जा दे कोई 哎，完全不敢。